అని అగో మది లోపల పెట్టుకొని దీన్ని ఇక్కడ ఉంచున్నట్టయితే ప్రజలందరూ చూస్తే మా మానం పోతుంది, మా ఈనం పోతుందా అని ఒక్క చీకటి శిరసాల లోపల వారేసిండ్రు.
ఆ ఆ ఆ
ఆ చీకటి శిరసాల లోపల ఆడవిల్లా సరోజని దేవినే అమ్మో చీకటి శిరసాల లోపల ఆడవిల్ల సరోజని దేవిని వేసిందా.
ఆ
ఓ యవ్వలాలో
హాయ్ రమ
ఓ భగవంత లోకాల శంకర నాకే విరాత రాత్రివిరా. ననుగన్న నా తల్లి లేకపాయే, ననుగన్న నా తండ్రి లేకపాయే, నా వదినలేమో నన్ను బాధ పెట్టబట్టిది, నా అన్నగాళ్ళేమో ఎక్కడనో వరాలు ముత్యాలు కొలుష్టానికి పోయనాని కలకల కన్నీరు తీసుకుంటా చీకటి శిరసాల లోపల ఉంటున్నది ఆడివిల్లనేమో.
చీకటి సెలతాల లోపల విల్ల కల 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 కన్నీరు పెట్టుకున్న కల తల్లి ఉన్నది. కంది కొండ జిల్ల కన్నాల తాలూక ముత్యాల దారబంద లోపల వరహాలు ముత్యాలు కొలువైపోయింది.
ఆ
వరహాలు ముత్యాలు పట్టుకున్నారు, గుమ్మడికంత బంగారం పట్టుకున్నారు.
ఆ ఆ
రేయిందప్పులారా, ఇక మనం రాజ్యం వెళ్ళిపోదాం, దేశం వెళ్ళిపోదాం మాట పలుకుతున్నారమ్మో. ఇప్పుడు ఎవరి రాజ్యం వెళ్ళిపోదాం, మన దేశం వెళ్ళిపోదాం అన్నారా?
ఆ
ఆ నలుగురు నలుగురు గుర్రాలు వేసుకొని అవి ఎట్లా పోతున్నారో. దేవదేవో దిన రక్ష కూడా మమ్ము బ్రహ్మమేనా. దేవదేవో దిన రక్ష కూడా మమ్ము బ్రహ్మమేనా. వారలైనా వాళ్ళు దాటినారా వారి యోగా మరి మేడలైనా ఇక్కడికి మరి దగ్గరైనా ఎడగూడా వాళ్ళు పోతా ఉన్నారే. ఎక్కడెక్కడ గుర్రం దేవదారి గుర్రాలు ఎదుర్కొని మరి నలుగురు నలుగురు పోతూ ఉన్నారమ్మా.
ఏమైంది కథ పేరు చెప్తున్నావు, తయారైతున్నావు.
అయ్యో అయ్యో నే దైవమా, అదే ముందు కాలమ్మా.
అది ముందు
నలుగురు లోగిల్లో వేడికి
లోగిలో కావేడికి లోగిలో కావేడికి.
లోగిల్లానే వేడికి దడ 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 గుర్రాలు ఎత్తుకొని నడుగురన్నగాలు ఎప్పుడు వస్తాను రంగులమాడి లోపల ఉన్నది దుర్గ సుందరి దేవి.
ఆడపిల్ల సుందరి దేవి ఏనాడు ఏడేడు మేడల్లా కళ్యాణ మేడల్లా ఇక వచ్చేలోగా భర్తను బాల కల్లా చూసిన
బాలకలాలోచన అరే అయ్యో
అయ్యయ్యో నాదురా ఇక దాయి దాయి నాదురా నాదా
ఏ గురిగి
గురికి కాదయ్యా, ఇక గురిగైనట్టే అయింది. కానీ నువ్వు వచ్చినవా సచ్చినవా నాదో ఓ నాదా.
ఏ అమ్మా
అంటే ఆడనే చావను జనాలు.
అమ్మా నేను చేస్తే వాళ్ళ పోతాను అనుకుంటానే
దానికి అది దేవుడున్న మనిషి కాదురా.
నేను నువ్వు చస్తే నాకు ఏమైనా రాజన్న లేడా నాదో? ఇంకేది లేకపోతే
ఆయన నీకు సడ కూడా అవుతాడు,
నీకేమైతావా
నాకు బావ అవుతాడు.
ఇంకేది లేకపోతే
బాగా లెక్క. అవునే నా చెల్లె చెల్ల కనిపిస్తలేదు.
ఆగవు లే
అయ్యో ఆగో చెల్లె మంచిది ఆగపో ఇంకా.
ఇంతసేపు అయింది
మరి గిన్ని రోజులకు మరి గిన్ని రోజులు ఆయన నేను అవుట్ ఆఫ్ రాజ్యం పోయి మరి నేను లేకపోతే మరి తింటుందా పంటుందా? మరి ఏం తిన్నది? మరి ఏం తిన్నవే?
నేను వచ్చి ఇంతసేపు అవుతాను.
ఏం నువ్వేం తిన్నవే?
నువ్వేం తాగినవే, నువ్వు ఏడవన్నవే?
నువ్వేం తాగినవే? నువ్వేడవంటారు.
ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు చలి పెడుతుంది, రేకుల కింద వన్నవా ఇంట్లో వన్నవా అని గట్ల
మరి నా మీద ఇట్లా రంది పెట్టుకున్నావా? మరి ఏమైందో అడిగిందా పాడతావు?
ఎదురుగా వచ్చిందాన్ని ఇడిచిపెట్టి రూమ్
ఎదురుంగా ఎదురుంగా ఏదో ఈ తోకత్తడు ఆ తోకత్తడు ఈ తోకత్తడు ఆనంగత్తడు ఈ బస్సు ఎక్కత్తడు ఆ బండి ఎక్కత్తడు ఇన్ని రోజుల సందడి చూస్తాను నేను.
అంటే ఈయన కోసమేనా?
ఆయన కోసం ఇంకమంది కూడా చూస్తాను.
ఏమో గసంటుంది నేను అబ్బో
ఎదురు
నీ అక్క బ్యాంకు చెల్లె గురువు తల పోషిని
ఓ నీ చెల్లె కూర్చో పెట్ట ఓ ఇంకా ఓ ఆగహో
అది మంచిది అయినాక ఇక్కడికి అత్తువా నాయనా?
ఎక్కడికి నాయనా నాయనా ఎదురుసేపు అయితే నీకు నువ్వు మావైతే నేను అత్తనే.
నాయనా
దూరుతానే పోషిడికి చెల్లెని తీసుకురా పోమంటే
ఎవరు ఈ కొట్టుడే ఉన్నది, ఈ కొట్టుడు అక్కడ కొట్టు పోయింది. నువ్వు మొగను అయితే నీ మూతి మీద మొల్దారం ఉంటే, నీ మూతి మీద మీసం ఉంటే
ఈ ఏ మూతి మీద మీసం ఉంటా పోషిడి.
ఏ బెత్తజాలు కొట్ట బాడకావు అసలే చలికాలం.
ఏ అమ్మా షీట్ వాళ్ళు రాలే.
ఏ చలిపూట గడ్డలు కడితే నలుచుకో. ఏ లంచ కొడుకు నీకు ఎవరు కనబడతారు చలి.
ఇయ్యా నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమంటే
ఎక్కడ వెళ్ళిపోదయ్యా ఓ నాదా,
ఎక్కడ వెళ్ళిపోదునయ్యా ఓ నాదా.
ఓ నాదా ఓ నాదా ప్రాణేశ్వర. 4 రోజులు లోపలే మీరేలుగా ముత్యాలు వరా ముచ్చుకాడు ముత్యాల దాని మందికి వెళ్ళిపోయినాక నాదా. పసలు కాసేది పల్లి కాడు మంది ఎక్కువైంది, మంద ఆగుతలేదన్నందుకు మంది ఎట్లున్నదో బిడ్డ ఒక.